ఇదేం ప్లేస్ రా ఇలా ఉంది?
అసలు ఏం ప్లేసే ఇది? ఇక్కడికొచ్చా?
అసలు మనం ఎక్కడికి వచ్చాం?
ఫోన్.
హలో
అంటే ఇన్ని రోజులు బ్లాక్మెయిల్ చేసింది నా మొగుడా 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 మొగుడా.
అమ్మ దీనమ్మ, మన మ్యాటర్ ఈడికి తెలిసిపోయినట్టుంది.
హలో
ఏ
హలో, మీరంతా ఏంటి ఇక్కడ?
మీరేదో పెద్ద మనిషి అనుకుంటే ఇంత చీప్గా బిహేవ్ చేస్తారనుకోలేదు. చిచి చిచి.
వీళ్ళు కనిపెట్టేశారా ఏంటి? దే దేని గురించి మాట్లాడుతున్నారు మీరు?
మీ బ్లాక్మెయిల్ గురించి.
మీరు జోక్ చేస్తున్నారు కదా, జోకింగ్.
జోకేంటిరా జఫాగా? ఎప్పుడు నిజం చెప్పినా జోక్ జోక్ అని పందిలా నవ్వుతావు నువ్వు, నీ బొంగులో సెన్స్ ఆఫ్ హ్యూమర్.
అరే మీరు మీరు దేని గురించి మాట్లాడుతున్నారో అసలు నాకు ఏం అర్థం.
నిజం నిజం చెప్తున్నా.
సరే, మీకు తెలిస్తే తెలిసింది, దయచేసి మా ఫ్రెండ్కి మాత్రం చెప్పొద్దు ప్లీజ్.
నీ ఫ్రెండ్కి మాత్రమే కాదు, నీ వైఫ్కి కూడా తెలిసిపోయింది.
తెలిసిపోయిందా?
అయినా పెళ్ళాన్ని బ్లాక్మెయిల్ చేయడం ఏంట్రా తింగరోడా?
నేను బ్లాక్మెయిల్ చేయడం ఏంటి? నా పెళ్ళానికి చెప్తానని బ్లాక్మెయిల్ చేస్తున్నది వాడు.
వాడా? ఎవడాడు?
ఆ వాడే, ఇగో వీడు.
వీడా?
అంటే ఈ ఫోన్ వాడిదా? మరి మా ఫోన్ ఎక్కడా?
మీ ఫోన్ ఏంటి? వాడు కొట్టేసింది నా ఫోన్ కదా.
మా ఫోన్ కూడా వాడి దగ్గరే ఉంది.
మీ ఫోన్ కాదు, నా ఫోన్ కాదు, అసలు వాడి దగ్గర ఏ ఫోను లేదు.
ఛ, ఎక్కడ పెట్టొచ్చాడో దొంగ వెధవ.
అవును, మీ ఫోన్ వాడి దగ్గర ఉంటే మీకేంటి ప్రాబ్లం? ఓ అర్థమైంది అర్థమైంది. మీరు కూడా రొమాన్స్ చేసుకుంటూ ఫోన్లో ఫోటోలు తీసుకున్నాం, అందులో ఉన్నాయా?
మీరు కూడానా? అంటే మీరు రొమాన్స్ చేస్తూ దిగిన ఫొటోస్ కూడా ఫోన్లో ఉన్నాయా?
మళ్ళీ అలా కొత్తగా అడుగుతారేంటి? ఆల్రెడీ మీకు తెలిసిందేగా.
ఇప్పుడు దాకా తెలీదు.
తెలీదా?
ఇప్పుడు తెలిసిపోయిందిగా.
మరి ఇందాక తెలుసన్నది?
జోక్ జోక్ చేసా ఊరికే.
అవ్వా, జోకా?
జోకే. ఇంతకీ వాడు దాన్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్న సంగతి వీడికి తెలుసా?
దాన్నా? అంటే వాడు నా గర్ల్ ఫ్రెండ్ కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా?
హే, నీ గర్ల్ ఫ్రెండ్ని కాదు బాసు, నీ వైఫ్ని.
నా వైఫ్నా? నా వైఫ్ని బ్లాక్మెయిల్ చేయడం ఏంటి?
అయ్ అయ్ బాబోయ్, వీళ్ళు చెప్పేసేటట్టున్నారే.
అంటే గంతకతక బొంతలాగా అది కూడా.
మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ కదా, వాళ్ళేదో జోక్ జోక్ చేస్తున్నారు అంతే.
ఓ జోకా? అయినా నువ్వేంటి ఇక్కడ?
సరదాగా వచ్చాను. వీళ్ళందరూ నా friends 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 friends.
నీ అబ్బా, నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి? నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి? ఏంటి ఇట్ట హార్మోనియం వాయిస్తున్నావు? అసలు మర్డర్ చేసి మామి తోసేసి బ్లాక్ మెయిల్ చేసింది కాకుండా ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్ రిక్వెస్ట్ అంటావా?
మర్డరా? మర్డర్ ఏంటి?
మర్డర్ మ్యాటర్ తెలిస్తే ఇప్పుడు మనం ఇరుక్కుంటాం. ఏయ్, అరే రే రే, మర్డర్ కాదురా అది, మనీ ఆర్డర్.
మనీ
వీళ్ళు హోటల్ బిల్ పే చేయలేదని మనీ ఆర్డర్ పంపారు.
Hotel bill?
నీకు తెలుసు కదా మన వాళ్ళ కామెడీ సెన్స్.
అవును, నువ్వేంట్రా ఇక్కడ?
వీళ్ళు జోక్స్ బాగా చేస్తున్నారని చెప్దామని వచ్చానురా.
లేదు సార్, వీళ్ళు ఇల్లీగల్ అఫేర్ గురించి చెప్పకుండా వేరేదో మేనేజ్ చేస్తున్నారు.
ఇప్పుడు అఫైర్ల గురించి ఎందుకు మనం ఇది ఇప్పుడు?
అయ్యో, అది మీకున్న ఇల్లీగల్ అఫైర్ గురించి కాదు స్వామి.
మీకు illegal affair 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 affair.
అబ్బా, అన్ని లేవే, మీరు ఎట్రండి చెప్తాను. చదవ గొడవ చెప్తుండే వాడి దగ్గర నుంచి వచ్చింది.
వీళ్ళన్నిటినీ కల్పిస్తారు. ఈ నలుగురు వచ్చింది, నా ప్రాణం తీసేసుకుంటుంది, అంతా వచ్చింది, మొత్తం నా కర్మకు వచ్చింది. అసలు నేను చెప్పేది విన.
ఏం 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 చెప్పదు.
మీరు వచ్చారండి? అది ఆ ఏం చెప్పకూడదో నేను వచ్చి చెప్తాను. మీరు టూ మినిట్స్ ఇక్కడ వెయిట్ చేయండి. ఎదవటి డేట్ దిమ్మకులు వాండ్రమ్మంటే ఇల్లు వస్తారు. ప్లీజ్ వాళ్ళకి ఈ విషయం చెప్పకండి, ఎందుకంటే
చెప్తాం సార్, ఎందుకంటే మీకు తెలియాలి.
నాకు తెలుసండి, నా నాకు తెలుసండి, నాకు తెలుసు.
అసలు మీ వైఫ్ మీ బెస్ట్ ఫ్రెండ్ తో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుంటే మేము చెప్ప
నా వైఫ్కి నా ఫ్రెండ్తో ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందంటే నాకెంత బాధ ఉంటుందో పాపం వాడికి కూడా అంతే ఉంటుంది కదండి. అర్థం చేసుకోండి. అప్పుడంటే ఏదో అలా.
ఏ ఏంటి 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 ఏంటి?
అదే నా ఫ్రెండ్ వైఫ్కి నాకు ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందని వాడికి తెలిస్తే పాపం ఫీల్ అవుతాడు కదా, అవునా కదా? ఒకసారి ఆలోచించండి. ఏమండి?
అమ్మని అమ్మ, అందరూ దొంగలే, ఎంత రసికులేంట్రా.
హలో,
ఓహో, అందుకే నా కేసు అంత సీరియస్గా తీసుకున్నారు.
కేసా? ఏం case?
Suitcase, bridge, dead body.
Dead body లేదు, ఏమీ లేదండి. మా పెండింగ్ కేసులు కవర్ చేసుకోవడానికి మేము సవా లక్ష చేస్తుంటాం. ఈ డైవర్షన్స్ అన్నీ దానిలో భాగమే. అయినా ఇప్పుడు ఈ టెన్షన్లో ఇవన్నీ అవసరమా చెప్పండి ప్లీజ్.
అంటే సార్, మీ ఫ్రెండ్ వైఫ్ చచ్చిపోయి సూట్ కేసులో పెట్టి బ్రిడ్జ్ కింద పడేస్తే?
అయ్యో భలేవారండి బాబు, మా ఫ్రెండ్ వైఫ్ చనిపోవడం ఏంటి? తన లక్షణంగా ఉంది. మీకేదో మిస్అండర్స్టాండింగ్ అయిందంతే.
హ?
మేము మిస్అండర్స్టాండింగ్. రే అసలు నీ ప్రాబ్లం ఏంటిరా? మేము ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నా సరిగ్గా అర్థం చేసుకోవరా? హ్యాష్ ట్యాగ్ యాప్రాసి.
హ్యాష్ ట్యాగా?
నీ ఫ్రెండ్ వైఫ్ నిజంగానే చచ్చిపోయింది, చచ్చిపోయింది, చచ్చిపోయింది.
నో!
చెప్ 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 చెప్పేశాడంటావా?
చెప్పేసినట్టే ఉన్నారు. అ- అ- అరే అరే నా మాట విను. అ- అసలు ఏం జరిగిందంటే అ- అ- అది అది నేను చంపలేదురా. నేను నేను చెప్తాను, నిజంగా నేను చంపలేదురా.
నువ్వే చంపేశావురా, నువ్వే చంపేశావు. నీ పెళ్ళం చనిపోయిందన్న మాట నాకు చెప్పకుండా మన మన ఫ్రెండ్షిప్ని చంపేశావురా, మన ఫ్రెండ్షిప్ని చంపేశావు.
ఆ? అంటే ఇటుకు మ్యాటర్ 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 తెలీదన్నమాట. హ్మ్. వాడి పెళ్ళాం చచ్చిపోతే నువ్వు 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 రియాక్ట్ అవుతావేంటి?
అది అదంతే, అదేదో వేరే.
ఇక నాకు మిగిలింది ఆ ఫోన్లో ఉన్న ఫోటోలే. రేయ్, ఆ ఫోన్ ఎక్కడ్రా?
మన బండారం బయటపడకుండా ఉండాలంటే ఆ బండోణ్ణి ఇరగ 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 తీయాలి.
Suitcase matter diversion drama అయితే మరి ఆ మేనేజర్ గడి వైఫ్ ఏమైంది?
అవును కదా, ఏమైంది?
ఏమని మనకెందుకే, నాకు మా చెల్లి ఫోన్ కావాలి అంతే.
ఆడిని నాలుగు తంతే ఆడే చెప్తాడు.
आ गया आ गया मेरा जाग।
పిచ్చనా డ్రై ఫ్రూట్స్. నా ఫ్రెండ్ ఫ్యాబ్జీ మీద చేపడితే మీ ఫొటోస్ గూగుల్కి ఎక్కుతాయి, వీడియోస్ యూట్యూబ్లో పాకుతాయి. అప్పుడు జీవితాంతం ఇంట్లో కూర్చొని tick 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 talk వీడియోలు చేసుకొని బతకాల్సిందే. Don't fall the rods.
అరే అంటే అందరినీ బ్లాక్మెయిల్ చేస్తుంది నువ్వా?
ఎస్ బిస్ట్రోస్.
రే, నా ఫోన్ తెచ్చావా?
రే, ముందు నా ఫోన్ ఇవ్వరా, అందులో చాలా మెమరీస్ ఉన్నాయి.
మెమరీసా? అంతకు మించి తెచ్చా.
అక్కడ ఎవరు లేర్రా.
మో చిట్కేస్తే రావాలని టైమింగ్ చెప్పాగా, ఎక్కడి నుంచి పట్టుకొస్తారా టిక్ టాక్ ఆర్టిస్టుల్ని? సరే మళ్ళీ చిట్కేస్తారా?
బుజ్జి బుజ్జి, నా బుజ్జి, నా బుజ్జికేం కాలేదు. బుజ్జి
ఏయ్
బుజ్జి,
వీడేంటి దాన్ని చూసి అంత ఎక్సైట్ అవుతున్నాడు?
బుజ్జి బుజ్జి, నీకేం కాలేదుగా? నువ్వు బానే ఉన్నావుగా?
బతికే ఉన్నాను.
నువ్వు చనిపోయాను వీళ్ళంతా అన్నారు, నా ప్రాణం పోయినంత పని ఏం తెలుసా? రేయ్, నీ పెళ్ళం బతికే ఉందిరా, తనకేం కాలేదు చూడు.
మీకేంటి అంత సంతోషం? అసలు మీ ఇద్దరి మధ్య సంబంధం ఏంటి?
ఆ నీకు నా మొగుడుకున్న సంబంధం.
ఏం నువ్వు అనేది? నా పెళ్ళానికి వాడికి?
ఎస్, రైట్ ఆన్సర్, లపాం కిరికిరి.
ఇప్పుడు అర్థమైందా? ఇదే ఆ మేనేజర్ గాడి పెళ్ళాం.
వాళ్ళ బండారం బయట పెట్టడానికే ఈమె వాళ్ళని బ్లాక్మెయిల్ చేయమని చెప్పింది.
మరి నన్నెందుకు బ్లాక్మెయిల్ చేసావురా?
నేను ప్రేమించిన అమ్మాయి మనసు కాదు డబ్బే ముఖ్యమంది.
వాట్?
అందుకే చేశా.
ఉడత ఫేసుకు ప్రేమ.
నేను దాన్ని బ్లాక్మెయిల్ చేయమంటే మావాడిని ఎందుకు బ్లాక్మెయిల్ చేసావురా?
అమ్మా
రేయ్, బ్రీఫ్ కేసులో పెట్టిన బాడీ ఇక్కడికెలా వచ్చింది?
ఓ మేనేజర్, నీకు చాలా ఆత్రంగా ఉన్నట్టుంది. చెప్తా, రెండు కళ్ళు మూసుకొని చెవులు తెరుచుకొని విను.
ఓ రోజు బిల్లెట్టి బొమ్మేద్దామని రోజు రూమ్ దగ్గర వెయిట్ చేస్తుంటే ఎవడెవడ రూమ్లోకి వెళ్తున్నాడు వస్తున్నాడు వెళ్తున్నాడు వస్తున్నాడు. నాకు డౌట్ వచ్చి నేను కూడా రూమ్లోకి వెళ్ళా. ఏం లేదు. మళ్ళీ బయటికి తిరిగి వస్తుంటే ఒక సూట్ కేసు కదులుతూ కనిపించింది. పిల్లేమోని ఓపెన్ చేసి చూస్తే పాపమే పిల్ల ఉంది.
ఏయ్, చేదే.
షాక్ అయ్యా. అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కాల. అప్పటికి రోజును వెళ్ళనివ్వకుండా చాలా ట్రై చేశాను. కానీ వాళ్ళు నన్ను చాలా చాలా హర్ట్ చేసి వెళ్ళిపోయారు. ఈవిడ స్పృహలోకి వచ్చాక మొత్తం చెప్పేసింది. అప్పుడు తెలిసింది ఏమని, మీ ఇద్దరికి లపాం కిరికిరి అని. ఈ పోలీసోడు ఫోన్ దొరికాక ఇంకో విషయం అర్థమైంది. మళ్ళీ ఏమని, మీ ఇద్దరిది సేమ్ లపాం కిరికిరి అని.
అంటే నా కోసం వీళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసావా?
నీ కోసం కాదు రోజ్, నీ మీదున్న ప్రేమ కోసం చేశాను. బట్ ఇప్పుడు ఒపీనియన్ మార్చుకున్నా.
ఏ?
మొత్తం మీరే చేశారు. పెళ్లికి ముందు మీరేం చేసుకున్నారు? లవ్వే కదా చేసుకున్నారు. కానీ ఇప్పుడేం చేస్తున్నారు? లప్పాం కిరికిరి. కానీ నా ఫ్రెండ్ సంతోషంలో బాధలో నా పక్కనే ఉన్నాడు, కానీ వేరోడు పక్కలో కూడా వెళ్ళలేదు. చివరికి నా కోసం చావడానికి కూడా రెడీ నా ప్లేస్లో ఇక్కడికి వచ్చాడు. అప్పుడు నాకు తెలిసింది ఫ్రెండ్షిప్ వాల్యూ ఏంటో.
రేయ్, నీ ఎదవ సోది మాకెందుకు? ముందు మా ఫోన్ మాకివ్వరా.
మీకేంటి ఇప్పుడు ఫోన్లు కావాలా? ఇదిగో నీ ఫోన్.
మా చెల్లి ఫోన్.
నీకు దండం రా బాబు.
ఏ టిక్ టాక్, ఇదిగో నీ ఫొటోస్ ఉన్న ఫోన్.
డానీ, మన ఫోనేనా?
మిస్టర్ కాకి, ఇదిగో నీ మెమరీస్ ఉన్న ఫోన్.
ఆ, ఇక్కడ ఇచ్చే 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 ఇచ్చే. అప్పటి పొద్దునే అమ్మా అన్నీ ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేయి.
గుడ్ క్యాచ్. ఏంటి భోజనాలు ఏమైనా పెట్టాలా?
ఒసే పిల్లి పిత్రి మహల్లారా, నా పెళ్ళి fix.
ఏంటే? Hey cool bro, party ఎక్కడే?
పార్టీ లేకుండా పెళ్ళి అంటే
నీ అయ్య గోవాలో కానీ ప్లాన్ చేసావో కోసి కారం పెడతాను.
బ్యాంకాక్.